కాల్ మనీ వ్యవహారాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామన్న Chandrababu అవసరానికి అప్పు ఇచ్చి అధిక వడ్డీలతో ఇబ్బంది, ఆడవారి పట్ల అనుచితంగా ప్రవర్తించే వారిపై తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. కాల్ మనీ వ్యవహారంలో ఎంతటి వారున్నా కఠిన చర్యలకు వెనకాడవద్దని ఆదేశించినట్లు తెలిపారు. ఇటువంటివి పునరావృతం కాకుండా ప్రత్యేకంగా చట్టానికి రూపొందించనున్నట్లు Chandrababu వెల్లడించారు.
మొన్న మీరు విజయవాడ చూస్తే కాల్ మనీ కేసు వచ్చింది. పదకొండో తారీఖు నా నోటీస్కి వస్తే అదే రోజున కమిషన్ పిలిచి, డీజీని పిలిచి కఠిన చర్యలు తీసుకోమన్నాం. వడ్డీ విపరీతంగా వసూలు చేస్తూ ఆ మహిళని ప్రలోభాలు పెట్టి లొంగ తీసుకోవడానికి కూడా అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేశారంటే చాలా దుర్మార్గం. నా నోటీస్కి వస్తానని చెప్పాను, ప్రత్యేకమైన కోర్టు పెడదాం, అలాంటి దుర్మార్గులు ఎవరైనా ఉంటే కఠినంగా శిక్షిస్తామని చాలా స్పష్టంగా చెప్పి కాల్మనీకి పూర్తిగా పరిష్కారం కనుగొనే విధంగా మనం ఆలోచించే పరిస్థితికి వచ్చాం. బ్యాంకులో తీసుకుంటే ఒక పద్ధతి ప్రకారం రీపే చేయొచ్చు. అదే ప్రైవేట్ రుణాలకి భరించలేని వడ్డీకి మీరు పోతే అన్ని సమస్యలు వస్తాయి. వెయ్యి రూపాయలు ఇస్తే తొమ్మిది వందల రూపాయలు మీకు ఇచ్చి వంద రూపాయలు కట్ చేస్తారు. అక్కడి నుంచి వడ్డీ కూడా విపరీతంగా వసూలు చేసి హెరాస్మెంట్ కూడా స్టార్ట్ అయ్యే పరిస్థితి వస్తూ ఉంది. దీనిపైన ఒక చట్టాన్ని తీసుకొస్తాం.